హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై చేశాను. సింపుల్గా టేస్టీగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంట్రెస్ట్ తినొచ్చు. సైడ్ డిష్గా పచ్చి పులుసులోకి ఇలా ఒకసారి ఫ్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే పచ్చి పులుసు చేసినప్పుడు కానీ పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ ఇలా ఆలూ ఫ్రై చేస్తాను, చాలా బాగుంటుంది. దానికోసమైతే ఆలుగడ్డ ముక్కలు ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ముక్కలు కట్ చేయగానే వైట్ జిగురు అనేది వస్తుందండి. ఒక 2 సార్లు ఆలుగడ్డ ముక్కల్ని నీట్గా కడిగి ఇలా ఉప్పు వేసి పక్కకు పెట్టేసుకోవాలి. ముక్క అనేది నల్లబడకుండా ఉంటుంది ఉప్పు వేయడం వల్ల. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఆలుగడ్డ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. స్లోగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఆలుగడ్డ ముక్కలన్నీ వేసుకొని ఇలా కలుపుకుంటూ స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఇంట్లో కొంచెం పని కూడా చేసుకోవచ్చండి. ఇట్లా వచ్చి కలుపుకుంటూ మూత పెట్టొద్దండి. మూత పెట్టడం వల్ల ముక్క మెత్తబడుతుంది కాబట్టి మూత పెట్టకుండా ఇలా స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డ అయితే ఒకసారి ఫ్రై చేస్తున్నప్పుడు ఒక్కోసారి తీయ తీయగా ఉంటుందండి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం బట్టి బాగా టేస్ట్ ఉంటుంది. ఆలుగడ్డ ఫ్రై అయితే ఇంట్రెస్ట్ తినాలనిపిస్తుంది. చూడండి, బాగా ఆయిల్లో మగ్గిపోవాలి. ఆలుగడ్డ ముక్కలు అనేది రెడ్ కలర్ వచ్చేంత వరకు మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకుంటే చూడండి, అదే గిన్నెలోకి ఆయిల్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఆవాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కచ్చాబచ్చా దంచుకున్న ఎల్లిపాయ వేసుకుందాం. ఎల్లిపాయతోటే ఈ ఆలు ఫ్రైకి అయితే టేస్ట్ వస్తుంది, స్మెల్ టేస్ట్ బాగుంటుంది కదా. చూడండి, ఎల్లిపాయను బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాం. పసుపు వేసుకొని ఇందాక లైట్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆలుగడ్డ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఆలు ఫ్రై అయితే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చిన్నపిల్లలకి మెయిన్ లంచ్ బాక్స్లోకి కానీ పచ్చిపులుసు చేసినప్పుడు చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని ఈ ఆలుగడ్డ ముక్కలు బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి ఎలా ఉన్నాయో, మెత్తబడకుండా ముక్కలు ఇలా బాగా మంచిగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇవి కొత్త ఆలుగడ్డలు, తీయగుంటాయని నేను ఇలా చేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఆలు ఫ్రై ఎలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారో ఒక్కసారి కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్లోగా మంట తగ్గించుకొని స్లోగా ఫ్రై చేసుకోండి.
తింటా ఉంటే తినాలనిపిస్తుంది. నేనైతే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఇంట్రెస్ట్ తింటారు. పప్పుచారు చేసినప్పుడు ఉట్టి పచ్చి పులుసులోకైనా చాలా. ఈ ఆలు ఫ్రై చేసినప్పుడు అయితే పచ్చి పులుసు ఉంటుంది కదా, ఆ పచ్చి పులుసు చేయండి, అసలు తింటే టేస్ట్ అంత బాగుంటుంది. ఎట్లా చూడండి ఎలా ఉందో ఫ్రై. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. సింపుల్గా ఆలు ఫ్రై చూడండి ఎలా ఉందో. అసలు తింటే సూపర్ ఉంటుందండి. ఉప్పు కారం బాగా పడుతుంది, మంచిగా అనిపిస్తుంది తింటుంటే. టోటల్గా ఆలు ఫ్రై ఫైనల్గా అయిపోయింది కదా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని 2 నిమిషాలు కలిపి దింపేసుకోవడమే. క్రిస్పీ క్రిస్పీగా ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఆలు ఫ్రై ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలు ఫ్రై రెడీ అయిపోయింది కదా, ఎలా చేశాను ఓకేనా, బాయ్.